హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అంబ్రిల్లా డ్రెస్ కట్ చేస్తున్నాండి. అంబ్రిల్లా డ్రెస్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే కటింగ్ చేస్తున్నా చూడండి. వీడియో అయితే లైవ్ చేసినండి. దీని కటింగ్ వీడియో పోస్ట్ చేస్తా అని చెప్పి చాలా లేట్ చేసిన. ఒకసారి చూడండి, వీడియో మొత్తం ఫుల్గా చూస్తే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. అంబ్రిల్లా ఫ్రాక్ కుట్టడము ఎంత ఈజీ అనేది మీకు తెలుస్తుందండి. మెయిన్ ఏంటంటే క్లాత్ ఈ విధంగా వేసుకోవాలి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ విధంగా అయితే సైజ్ ఫ్రాక్ ఉంటుంది కదండి, సైజ్ ఫ్రాక్ని ఈ విధంగా తీసుకొని ఫస్ట్ అయితే నడుం యొక్క లూజ్ తీసుకోవాలి. నడుం లూజ్ తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలంటే ఫస్ట్ అందాజ అంచనాగా ఇలా పెట్టుకొని కొంచెం ఖర్చుల్లో కూడా ఇలా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఒక మార్కింగ్ ఒక టిక్ చేసుకున్నా కదా, చేసుకున్న తర్వాతకి ఆ కార్నర్ ఉంటుంది కదా, చివరి కార్నర్ నుంచి నేను ఎక్కడనైతే మార్కింగ్ చేసుకున్నానో అక్కడ వరకు ఫస్ట్ ఎంత మెజర్మెంట్ వచ్చింది తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 10 వచ్చింది అనుకోండి, 10 వచ్చింది అనుకోండి, ఆ మూల నుంచి పెట్టి టేప్ జరుపుతూ జరుపుతూ 10 10 10కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. అన్నీ 10 10 10 ఉండాలి, ఓకేనా? ఇదైతే వెరీ వెరీ ఇంపార్టెంట్ టిప్ అన్నట్టు. ప్రతిదీ కూడా నేను చెప్పే మెజర్మెంట్స్, నేను ఎక్కువ మెజర్మెంట్స్ చెప్తా ఉంటాండి. ఇంకా క్లాత్తో సైజ్తో ఇలా కుట్టాలి ఇలా కుట్టాలి అనేది కాకుండా నేను మెజర్మెంట్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ చెప్తా ఉంటా. పైనుంచి కిందికి 10 10 అట్లా తీసుకురనుకోండి. ఇదిగో చూడండి, ఈమె నడుం లూజ్కి తీసుకోంగా కూడా ఎంత అగో ఖర్చు అంత మిగిలిపోతుంది. కొంచెం ఖర్చు కూడా ఉండేటట్టుగా నేను తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కింద గేర్ ఉంటుంది కదండి, దాని యొక్క హైట్, ఇది అంబ్రిల్లా ఫ్రాక్ అని చెప్పిన కదా, కింద గేర్ యొక్క హైట్ తీసుకున్నా. ఆ హైట్ తీసుకున్నాం కదా, సేమ్ హైట్ ఎంత వచ్చిందో ఎక్కడ చూసినా కూడా అంతే హైట్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి నేను టేప్ ఎలా తిప్పుతున్నానో మీరు కూడా ఇదే విధంగా టేప్ తిప్పండి. ఈ విధంగా చివరి వరకు టేప్ అయితే తిప్పాలండి. ఎప్పుడైనా సరే అండి, వీడియో చూస్తున్నప్పుడు కొంచెం కాన్సన్ట్రేషన్తో ఇంట్రెస్ట్తో చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను చెప్పే ప్రతి పాయింట్ అర్థమవుతుందండి. లైవ్లో కూడా నేను కుట్టే విధానము మీరు చూస్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా అర్థమవుతుందండి. ఇదిగో ఈ విధంగా టేపు పైన నేను ఫస్ట్ మార్కింగ్ చేసుకున్నాను కదా, మార్కింగ్ అయితే మీకు సరిగా కనబడట్లే కావచ్చు. నేను వీలైతే పేపర్ కటింగ్ కూడా చేస్తానండి. పేపర్ పైన అయితే పెన్తో ఇంకా చాలా ఈజీగా అర్థమవుతుంది కదా. ఇది కూడా మీకు ఈ విధంగా ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగా అర్థమవుతుంది. పైన టేప్తో ఎంత పెట్టినో అంత పెట్టేసి ఇదిగో చూడండి, మార్కింగ్ వేసిన దానిపైన మాత్రమే కత్తెర తీసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. కటింగ్ అయితే చేసుకున్న తర్వాత పైన వైపున కూడా సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నేనైతే ఈ 2 శారీస్తోని 4 ఫ్రాక్స్ కుట్టినండి. ఒకటేమో క్రాప్ టాప్ కుట్టిన, 2 క్రాప్ టాప్స్, 2 లాంగ్ ఫ్రాక్స్ అట్లా కుట్టినట్టు. మా ఇద్దరు పిల్లలకి 2 2, ఈమెకు 2 అయినాయి, ఆమెకు 2 జతలు అయినాయి అన్నట్టు. ఇప్పుడు నాకు శారీ వచ్చేసి ఎంత పడ్డదంటే 650 శారీ పడ్డదండి. 50 రూపీస్కి మీటరు, 5 మీటర్స్ లైనింగ్ పడ్డది. ఇంక మొత్తం అయితే అటు ఇటు ఒక 1000 1050లో ఇద్దరికి ఫ్రాక్స్ ఒక 500కి ఏమొస్తుందండి బయటకు పోతే 500కి మా పిల్లలకైతే అస్సలు ఫ్రాక్ రాదన్నట్టు. ఇంత జుమ్మిచ్చు శారీస్ ఇవి, మళ్ళీ జుమ్మిచ్చు శారీస్ మంచి ఇంత మంచి ఫ్యాబ్రిక్ని నేను ఎంత బాగా డిజైన్ చేసిన, ఎంత వండర్ఫుల్గా ఉన్నాయంటే అంత చాలా బాగున్నాయి అన్నట్టు. నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి. నేనైతే ఇంత చాలా చక్కగా కుట్టడం జరిగింది. చూడండి ఈ విధంగా. నెక్స్ట్ బాడీ మెజర్మెంట్స్ అండి. బాడీ యొక్క హైట్ తీసుకోవాలి ఫస్ట్. ఫస్ట్ బాడీ విడ్త్ తీసుకున్న తర్వాత బాడీ హైట్ తీసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తామంటే ఎక్కువ తక్కువ లేకుండా క్లాత్ ఇట్లా మార్కింగ్ వేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏం లేకుండా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని కటింగ్ చేసి పెట్టుకున్న తర్వాతకి నెక్స్ట్ దీన్నైతే నేను ఏ నెక్ పెట్టాలనుకుంటున్నానో ఆ నెక్కు నెక్ మనము ఏది ఫస్టే ప్రిపేర్ కావాలండి. మనం ఏ నెక్ పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ నెక్ని కటింగ్ చేసుకోవాలన్నట్టు. ఫస్ట్ అయితే నేను హైటు, విడ్త్, ఖర్చు ఆ మూడు తీసుకొని డబ్బా షేప్లో ఈ విధంగా క్లాత్ని కటింగ్ చేసుకున్నా. ఈ విధంగా కటింగ్ చేయడం అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే టేప్ని దగ్గర పెట్టుకొని నెక్ వచ్చేసి ఇది నేను ఏం నెక్ పెడుతున్నంటే నెక్ కూడా కొంచెం ఆలోచించి డిఫరెంట్గా మంచిగా ఉండేటట్టుగా పెడుతున్నాండి. ఎందుకంటే దీనికి ఏ నెక్ పెడితే బాగుంటుంది అని నేను అట్లా థింక్ చేస్తూ మంచిగా ఉండాలి అనేసి ఆలోచించుకుంటూ హ్యాండ్స్ కూడా మంచిగా పెట్టాలి అని ఇంకా నా థింక్లో ఉన్నాయి నేను పెడుతున్నా. ఇదైతే బోట్ నెక్ లాగా పెడుతున్నాండి. బోట్ నెక్ లాగా అంటే ఈమె చిన్నపిల్లలు కాబట్టి 2.5, 2.5, 2.5 పెట్టేసి చూడండి 2.5కి ఈ విధంగా పెట్టిన. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ అండి. ఇంకా నెక్స్ట్ చంక యొక్క హైట్ వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు నెక్ అండి. నెక్ ఎంత తీసుకుంటున్నా అంటే 3 తీసుకుంటున్నా. 3 తీసుకొని డబ్బా షేప్ కొట్టేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు తీసుకోండి. నెక్స్ట్ చంక వచ్చేసి 5.5 తీసుకున్నాండి. మీకైతే మార్కింగ్ దగ్గర నుంచి కనబడిస్తుందో కనిపిస్తలేదో 5.5 అయితే నేను చంక తీసుకున్నా. నెక్స్ట్ ఈ విధంగా మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచుకి ఒక డాట్ పెట్టుకోండి. 1 ఇంచుకి ఒక డాట్ పెట్టిన తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నేను ఏంటిది స్టార్ నెక్ పెట్టినండి సింపుల్గా. ఇంకా అన్ని బోట్ నెక్స్ అవుతున్నాయి నెక్కులన్నీ. ఇప్పటికే 2-3 కుట్టిన బోట్ నెక్స్ అన్నట్టు ఇంక అన్ని బోట్ నెక్స్ అవుతున్నాయి అనేసి ఇది front star neck, back round neck పెట్టాలనుకున్నా. ఈ విధంగా అయితే స్టార్ నెక్ సింపుల్గా పెట్టి హ్యాండ్స్ హైలైట్ చేసిన అన్నట్టు. దీంట్లో హ్యాండ్స్ చాలా హైలైట్ అయినాయి. మీకు ఆ హ్యాండ్స్ చూస్తే అసలు కుట్టుకోవాలనిపిస్తుంది, అంత బాగా కుట్టిన నేను. అది కుట్టిన వీడియో కూడా మీకు లైవ్లో ఉందండి, అది కూడా చూడండి ఒకసారి. చూస్తే మీకు ఇంకా చక్కగా బాగా అర్థమవుతుంది అన్నట్టు. నాకు ప్రతిదీ వీడియో చేసి తీయడము, ఎడిటింగ్ చేయడము చాలా కష్టమవుతుందండి. మెయిన్ ఏంటంటే వీడియో తీయడము ఒక పని అయితే ఫోన్ కూడా సపోర్ట్ చేయాలన్నట్టు. ఇంకోటి ఏంటంటే ఒక 16 మినిట్స్ ఈ వీడియో, 16 మినిట్స్ వీడియో చేయడానికి నాకు ఎంత అంటే నెట్ చాలా అయిపోతుంది. దాదాపు ఒక ఎంత 5 GB 6 GB net అంటే చాలా ఎక్కువ నెట్ అయిపోతుంది అన్నట్టు. నా దాంట్లో పర్ డే 2 GBనే బ్యాలెన్స్ వేసుకున్నా. అంటే 2 GB net అంటే <clears throat> రోజు ఒక 3 డేస్కి ఒక వీడియో అదే పోస్ట్ అయిద్ది అన్నట్టు అప్లోడ్ చేస్తే అంత ఎక్కువ నెట్ అయిపోతుంది. ఆ విధంగా సపోర్ట్ చేయండి. ఇది నెక్ అయితే 2 ఇంచెస్ పెట్టినండి. వెనక వైపు వచ్చేసి 5.5 పెడుతున్నాండి. ముందు వచ్చేసి 4.5 పెట్టిన ముందు, బ్యాక్ వచ్చేసి 5.5 పెడుతున్నా. పెట్టి బ్యాక్ సైడు ఈ విధంగా రౌండ్ తీసుకుంటున్నా. ఓకేనా? ఈ విధంగా చక్కగా రౌండ్ తీసుకున్నాండి. రౌండ్ తీసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేసిన అంటే, నెక్స్ట్ ఏంటంటే కటింగ్ చేసేసుకోవడమే అండి. ఇంకా దీన్ని ఈ రౌండ్ నెక్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం చేస్తారంటే బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది. నెక్స్ట్ కింద తీసుకున్నాము. హ్యాండ్స్ అయితే ఫస్ట్ నార్మల్ హ్యాండ్స్ కట్ చేసుకొని ఇది ఒక నేను డిఫరెంట్ హ్యాండ్ కుట్టాలనుకుంటున్నాండి. ఇది ఎట్లా ఉంటుందంటే చాలా వెరైటీగా ఇప్పుడు కొత్త మోడల్ వస్తుంది కదా, కుచ్చి కుచ్చి హ్యాండ్స్, ఆ విధంగా నేను ఈ హ్యాండ్స్ <clears throat> design చేయడం జరిగింది. మీకైతే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నార్మల్ హ్యాండ్కే ఈ విధంగా కటింగ్ చేయండి. నా వాయిస్ అయితే పోయిందండి, అందుకే వాయిస్ సరిగా వస్తలేదు. ఈ విధంగా అయితే హ్యాండ్స్ కటింగ్ చేయండి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే హ్యాండ్ చక్కగా ఎంత నీట్గా అంటే అంత నీట్గా కట్ చేసుకోవాలి. అంత చక్కగా హ్యాండ్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, ఇదైతే మొత్తం లైనింగ్ అయితే కట్ చేసిన. లైనింగ్ కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే ఇది. దీన్ని ఏం చేస్తామంటే శారీ మొత్తము 5.5 ఉంటుంది కదండి, మిడ్లోకి మధ్యలోకి తీసేసుకున్న, ఒక ఆమెకు హాఫ్ ఒక ఆమెకు హాఫ్ అన్నట్టు ఇద్దరికి అలా తీసుకొని మొత్తం అయితే దీన్ని ఏం చేయాలంటే ఈ లేస్ ఉంటుంది కదా, లేస్ మొత్తం తీసేయాలండి. ఈ లేస్ మాత్రం ఏమాత్రం ఉంచొద్దు, ఉంచకుండా ఈ లేస్ అంతా తీసేసుకోవాలి. చూడండి నేను ఎంత చక్కగా తీస్తున్నానో, మీరు కూడా లేస్ కూడా అది పెద్ద కుట్టే ఉంటుంది, ఇట్లా గుంజితే ఈజీగానే వస్తుంది. ఈ విధంగా లేస్ మొత్తం తీసి పక్కన పెట్టేసేయండి. తీసి పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ విధంగా ఫోల్డ్ చేయండి. మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసి మనము లైనింగ్ ఏ విధంగా అయితే తీసుకున్నామో సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ వేయాలన్నట్టు. సేమ్ లైనింగ్ ఎట్లా తీసుకున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అదే విధంగా తీసుకొని ఈ విధంగా వేసుకోవాలన్నట్టు. వేసుకొని ఇంకా స్పీడ్ స్పీడ్గా టకాటకా కటింగ్ చేసేసుకోవడమేనండి.
దీనిపైన మనం కట్ చేసుకుని ఇంకా దీనికి మెజర్మెంట్స్ కొలతలు అనేది ఏం తీసుకొని అవసరం లేదు. ఆల్రెడీ మనం లైనింగ్కి చక్కగా తీసుకుంటాం కదా, లైనింగ్కి ఏమైతే తీసుకుంటామో అవే సేమ్ లైనింగ్ ఎట్లా ఉందో అట్లనే వేసుకోండి. ప్లీజ్ అండి, వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు ఏమైనా పాయింట్ మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు ఏ పాయింట్ మిస్ కావద్దని నేను స్కిప్ చేయొద్దు అని చెప్తా ఉంటా. దీంట్లో కూడా ఒక పాయింట్ ఉంటుంది అన్నట్టు, ప్రతి దాంట్లో కూడా ఒక పాయింట్ ఉంటుందండి, మీరు గమనిస్తూ ఉండాలి. నేనైతే పైన చూడండి, పైన ఎట్లా ఉందో అట్లనే ఉంచిన. కిందనైతే నేను ఒక 2-2 ఇంచులు, ఎందుకంటే ఓవర్లాక్ చేస్తే ఇంకా కొంచెం ఉంటుంది. ఇదేంది లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువగానే ఉండాలి, రెండు సేమ్ సేమ్ ఉండొద్దండి. ఇది ఇంపార్టెంట్ టిప్పా కాదా? మీకు వీడియో ఇక్కడ వరకు చూస్తే ఇట్లా ఎక్కువ ఉంచాలి ఎక్కువ ఉంచాలనే విషయం కూడా తెలుస్తుంది అన్నట్టు. ఒకవేళ చూడకుండా స్కిప్ చేసిరనుకో నిజంగా మీరు మిస్ అయిపోతారు, ఈ పాయింట్ అనేది మీకు తెలియదు. ఒక 2 ఇంచులు లేకపోతే 3 ఇంచుల వరకు ఈ విధంగా నేనైతే 2-2 పెట్టినండి, ఎక్కువ అవసరం లేదులే, ఇంకా మనము పెట్టుకునే హైట్ అన్నట్టు. ఈ విధంగా 2-2 ఇంచులు సేమ్ అంతటా 2 ఇంచులు రావాలి, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అట్లా ఏమీ రా. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా చివరి వరకు తీసుకున్న తర్వాతకి మీరు ఎక్కడనైతే మార్కింగ్ వేసుకున్నారో అక్కడ మీరు పెట్టుకున్న మార్కింగ్ మీంచే ఈ విధంగా చివరి వరకు కటింగ్ అయితే చేసేసుకోండి. చివరి వరకు కటింగ్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే పైన వైపు కూడా ఈ విధంగా మీరు పైన లైనింగ్ ఎంత వరకు ఉందో అంతవరకు కటింగ్ చేయండి. సైడ్స్కి కూడానండి, ఈ సైడ్స్కి అయితే ఖచ్చితంగా ఓపెన్ చేసుకోవాలి. సైడ్స్కి ఏమన్నా క్లోజ్ పాయింట్లు వస్తే అవన్నీ ఇట్లా ఓపెన్ చేసేసుకోండి. ఇంకా అయితే అయిపోయిందండి. ఇది కింద గేర్ అన్నట్టు, కింద ఫ్రాక్కి గేర్ అన్నట్టు నేను మంచిగా కటింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తామంటే బాడీ కూడా కట్ చేసుకోవాలండి. బాడీకి కూడా నేను లైనింగ్ పీస్ అయితే కట్ చేసిన కదా, లైనింగ్ కట్ చేసినట్టుగానే ఈ ఫ్యాబ్రిక్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ 4 మడతలుగా ఫోల్డ్ చేసుకొని, నేను చేసే ఫోల్డింగ్ కూడా చూడండి, నేను ఎట్లా ఫోల్డ్ చేస్తున్నానో అట్లనైతే ఫోల్డ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నెక్ ఒకటి వదిలేసి ఎటువైపు సరిపోతుందో అటువైపు చక్కగా చూసుకోండి. చూసుకున్న తర్వాత నెక్ పీస్ ఒక్కటి వదిలేసి నెక్స్ట్ ఇక్కడ కింది వైపు చంక వైపు మొత్తం అయితే నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. మొత్తం అయితే ఇంకా నీట్గా ఏం క్లాత్ పైన ఈ విధంగా ఖచ్చితంగా చేయి పెట్టాలండి. క్లాత్ పైన చేయి పెట్టుకొని మంచిగా కటింగ్ చేసుకోండి. నెక్ అయితే వద్దండి, నెక్ ఫ్రంట్ వేరే ఉంటుంది, బ్యాక్ వేరే ఉంటుంది. ఫ్రంట్ ఒక విధంగా ఉంటుంది, బ్యాక్ ఒక విధంగా ఉంటుంది అన్నట్టు దేనిది దానికి కటింగ్ చేయాలి. ఒకటి ఒక దేని దానికి కటింగ్ చేస్తేనే మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఈ విధంగా కటింగ్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఫ్రంట్ది బ్యాక్ది అనేది తీసుకోవాలండి సపరేట్గా. ఈ విధంగా తీసేసేయాలన్నట్టు. లోపల ఉన్న ఫ్రంట్ని అయితే నేను చక్కగా తీసేసిన. తీసిన తర్వాత ఫ్రంట్ ఒక్కటే చూడండి, ఫ్రంట్ ఒక్కటే నేను నీట్గా ముడతలు లేకుండా సర్దుకొని ఇప్పుడైతే కటింగ్ చేసేసుకోవడమేనండి. కటింగ్ చేసేసుకోండి. ఇంకా మొత్తము ఇలా నెక్ కూడా ఫ్రంట్ నెక్ కొంచెం స్లోగానే చేసుకోండి. ఈ నెక్స్ అయితే స్పీడ్ చేయొద్దండి, ఇంకా పాడైపోతాయి. నెక్స్ అయితే పాడైపోకుండా స్లోగానే చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే బ్యాక్ నెక్ కూడా సేమ్ బ్యాక్ కూడా ఈ విధంగా పెట్టుకొని నీట్గా ఫస్ట్ అయితే lining piece, next main piece వేసుకొని ముడతలు లేకుండా మంచిగా సర్దుకోండి. నీట్గా సర్దుకున్న తర్వాతకి నెక్స్ట్ అయితే కటింగ్ చేసేయండి. రౌండ్ నెక్ని ఈ విధంగా నీట్గా రౌండ్ నెక్ని కటింగ్ అయితే చేసేసుకోండి. ఇంకా ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయిందండి. మనకి కింద పెట్టే గేర్ కూడా అయిపోయింది. కింద పెట్టే పార్ట్ కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే చూడండి నా దగ్గర ఉన్నాయి, వాటికి మెయిన్ పీస్ని ఈ విధంగా తీసుకోవాలన్నట్టు. ఈ విధంగా లైనింగ్ పీస్ని మెయిన్ పీస్కి వేసేసి నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలండి. నార్మల్ హ్యాండ్స్ ఇట్లా కట్ చేసినాం కదా, వీటికి వేరే కుర్చీ పెట్టిన అన్నట్టు. కుర్చీ అనేది పైన వైపు పెట్టిన. ఇది కుట్టేటప్పుడు నేను చూపిస్తానండి, మీకు ఇంకా మంచిగా క్లారిటీగా అర్థమైద్ది. ఇదిగో చూడండి, ఇది ఉంది కదా, దీన్ని కుర్చీలాగా పెట్టిన అన్నట్టు. ఇప్పుడు మోడల్ కొత్త డిజైన్ వస్తుంది కదా, ఈ విధంగా ఇట్లా ప్రిల్స్ పెట్టి, ఈ విధంగా ప్రిల్స్ పెట్టి ప్రిల్స్ పెట్టి నార్మల్ హ్యాండ్కి ఈ ప్రిల్స్ అన్నీ అటాచ్ చేయాలన్నట్టు. చూడండి ఇట్లా మీకు అంత బాగా అర్థం కాకపోవచ్చు, ఈ విధంగా వస్తుంది హ్యాండ్ అనేది. కుట్టిన తర్వాత చాలా క్లారిటీగా మంచిగా ఉంటుంది అన్నట్టు. అట్లా కుర్చీ పెడుతున్నా నేను. లాస్ట్ వరకు అయితే వీడియో చూస్తే అర్థమైద్దండి. Okay, bye friends, bye bye.